ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకునేందుకు అన్నదాతలు అవస్థలు పడుతున్నారు. రైతులకు ఇబ్బందులు లేకుండా ధాన్యం కొనుగోలు చేయాలని ప్రభుత్వం చెబుతున్నా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. తేమ శాతం ఎక్కువగా ఉందంటూ రకరకాల కొర్రీలు పెట్టడంతో ధాన్యపు రాసులు కల్లాల్లోనే నిలిచిపోతున్నాయి.
మారుతున్న వాతావరణ పరిస్థితులు కృష్ణా జిల్లా రైతులకు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇప్పటికే కోసిన ధాన్యాన్ని కల్లాలు, ఖాళీ స్థలాలు, రోడ్లకు ఇరువైపులా రాసులుగా పోసి ఉంచారు. వర్షానికి తడవకుండా పట్టలు కప్పినా ఫలితం లేదు. వడ్లు తడిచిపోవడంతో కొనేందుకు మిల్లర్లు ముందుకు రావడం లేదు. ధాన్యం ఎలా ఉన్నా కొనాలని మంత్రి నాదెండ్ల మనోహర్ హెచ్చరిస్తున్నా క్షేత్రస్థాయిలో పరిస్థితులు మారడం లేదు. ఆరబెట్టిన ధాన్యాన్ని కూడా అధికారులు కొనడం లేదు. దీంతో కల్లాల్లో ధాన్యం రాసులు పెట్టుకుని రైతులు దీనంగా ఎదురుచూస్తున్నారు. పంట అమ్ముకునేందుకు అగచాట్లు పడుతున్నా అధికారులకు చీమ కుట్టినట్లు కూడా లేదు. వర్షానికి తడిచి ధాన్యం మొలకెత్తుతోంది. ధాన్యం రంగుమారి నూకలయ్యే ప్రమాదం ఉందని రైతులు కలవరపడుతున్నారు. వడ్లు నిల్వ కోసం అధికారులు గోనెసంచులివ్వడం లేదని, తరలించేందుకు రవాణా సౌకర్యం కూడా కల్పించడం లేదని మండిపడుతున్నారు.
ప్రధానంగా ఇక్కడ సంచుల సమస్య బాగా ఉందండి. రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. పోతే మిల్లర్ దగ్గరికి వెళ్తే ఆ కేజీలు కూడా డెబ్బై ఆరు కేజీలు కడుతున్నారండి. డెబ్బై ఐదు కిలోలు కట్టాల్సింది పోయి డెబ్బై ఆరు కిలోలు కడుతున్నారు. దాన్ని డబ్బులు మాత్రం వెంటనే పడుతున్నాయి. కానీ ఈ సమస్యలన్నీ ఎదుర్కోవాలంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మొన్న పాగోల్లో రైస్ మిల్ ఉంది సార్. ఆ రైస్ మిల్లుకి డిప్యూటీ తహసీల్దార్ గారు వచ్చి, ఏమండి ఇక్కడ ప్రైస్ లిస్ట్ లేదంటే ప్రైస్ లిస్ట్ బోర్డు పెట్టమని అడిగారండి. ఇవాళ పెట్టలేదు సార్, వాళ్ళకి జరిగి ఆరు రోజులు అయింది సార్. అది అంటే అధికారి అంటే మిల్లర్కి ఎటువంటి భయం ఉందో ఎటువంటి ఉందో ఒకసారి మీ ద్వారా తెలియజేద్దాం అనుకుంటున్నాను సార్. లేదండి, ఇంకా కొయ్యాల్సింది ఉందండి, ఆగేమండి వర్షానికి. ఒకవేళ కోద్దామన్నా ధైర్యం చేద్దామన్నా సార్ ఈ టైంలో గనీ సప్లై చేయలేకపోతున్నారు సార్. అది.
ఇప్పుడు పది అరవై ధాన్యం కోసి ఉందండి. రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్తే మా దగ్గర సంచులు లేవని వాళ్ళు నాలుగు రోజుల నుంచి సంచులు అయిగో ఇగో వస్తాయన్నారు. ఇప్పుడు అయితే ధాన్యం రాసులు చేసి ఉన్నాయి. వర్షానికి మేమైతే టార్బాల్ కప్పుకున్నామండి. టార్బాల్ కూడా లేవండి రైతు సేవా కేంద్రాల్లో. అసలు వాళ్ళు ఏమీ పట్టించుకోవట్లేదు. సంచులు మాత్రం మీరు ఎమ్మటే సప్లై చేసి ధాన్యం మద్దతు ధర కొనవలసిందిగా కోరుతున్నాము.
ఈ ఖరీఫ్లో మచిలీపట్నం, అవనిగడ్డ, పెనమలూరు నియోజకవర్గాల్లో బీపీటీ, ఎంటీయూ రకాలను రైతులు ఎక్కువగా సాగు చేశారు. కానీ మిల్లర్లు ఎంటీయూ రకం ధాన్యాన్ని కొనుగోలు చేయడం లేదని రైతులు చెబుతున్నారు. ఇదే అదునుగా దళారీలు రెచ్చిపోతున్నారు. తేమ శాతం ఎక్కువగా ఉందంటూ రైతుల చేతిలో ఎంతో కొంత పెట్టి ధాన్యాన్ని పోగు చేసుకుంటున్నారు.
మిల్లర్ దగ్గరికి ఎప్పుడైతే మాట్లాడుకోవాల్సి వస్తుందో అన్ని సమస్యలే. నేను అడిగినా కానీ ఎవరికాళ్ళు షో చేస్తున్నారు కానీ దీంట్లో క్లియరెన్స్ లేదని రైతులు ఇబ్బంది పడుతున్నారు. సంచులు ఇచ్చేస్తా ఉంటున్నారు అంటున్నారు కానీ పనులు జరగట్లా, మాటలు జరుగుతాయి. కానీ పూర్తిగా చెప్పాలంటే దళారీ వ్యవస్థతోనే రైతుల నుంచి కొనుగోలు జరుగుతాయి.
ఆర్బీకే నుంచి కనీసం టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఇంతవరకు వెళ్ళట్లా.
ఇక్కడ నేషనల్ హైవే రోడ్డు మీద పన్నెండు అరవై రెండు వెరైటీ అయింది బీపీటీ రకం. పది అరవై ఒకటి రైట్ అయితే ఎలా ఉండా స్పాట్లో వెళ్ళిపోతుంది. కొంచెం ఆరబెట్టండి, రెండు రోజులు తీసుకుంటానన్నారు. ఆరబెట్టామండి. ఆ రోజు వర్షం రాకపోతే ఈ రోజు ఆ లేబర్ ప్రాబ్లం అయిపోయిందండి. ఆ కాటా వేసేవాళ్ళు కూలీలు దొరక్క ఇవి ఆగిపోయినాయండి. లేకపోతే ఇవన్నీ మొత్తం వెళ్ళిపోయాయి అన్నమాట. ఇప్పుడు గుట్ల కింద అంతా కూడా మొలకొచ్చేసేసింది. ఆ రోజు వచ్చి వర్షంలో ఆర్డీఓ గారు స్పాట్లో మనకి టార్బల్స్ అరేంజ్ చేయడం వల్ల ఈ కొంచెం మేము షిఫ్ట్ చేసుకుని కొంతవరకు చేస్తున్నాం అన్నమాట పని. లేకపోతే మొత్తం వదిలిపెట్టి పంట నేకనం రైతు వదిలిపెట్టి వెళ్ళిపోవటం ఏమి మిగిలేదు కాదన్నమాట. ప్రభుత్వం వస్తున్నారు, తిరుగుతున్నారు, ఆదుకుంటుంది తప్పనిసరిగా. ఆదుకోకపోతే ఎలాగో ప్రభుత్వం గ్యారంటీగా ఆదుకుంటుంది. నమ్మకం ఉంది అది ప్రభుత్వం మీద.
ధాన్యం సేకరణలో అలసత్వం ప్రదర్శిస్తున్న అధికారులపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటే తప్ప పరిస్థితి చక్కబడదని రైతులంటున్నారు. ప్రతి గింజనూ కొని ఆదుకోవాలని కోరుతున్నారు.